కర్నూలు ట్రెజరర్ శ్రీ నయీం సార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. సార్, ట్రస్మాకు ట్రెజరర్, అలాగే ఏకగ్రీవ తీర్మానంలో మీరు ట్రెజరర్గా సేవలు అందించినందుకు ఈనాడు ఈ సభా వేదికను ఉద్దేశించి ప్రైవేట్ పాఠశాలల సమస్యకై తెలంగాణ రాష్ట్రంలో ఉండేటటువంటి ఏ ప్రైవేట్ నా వంతుగా ప్రభుత్వాలపై ప్రశ్నించే గొంతుకనై పోరాడుతానని తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి
ఇంకా మిగతా వాళ్ళు కాంటెస్ట్ చేసేవాళ్ళు వాళ్ళ కోఆపరేట్ చేయండి. దీంట్లో ఏమి డబ్బులు ఏమి వచ్చేది లేదు, పోయేదే ఉంది. కాబట్టి చేసే వాళ్ళని చేయనియండి. Thank you.
అందరూ కలిసి మళ్ళా మీరు సర్వీస్ చేయాలి సార్, మీరు గత ఎన్ని సంవత్సరాలు చేసినా చాలా చక్కగా చేసిండ్రు అని వాళ్ళు అందరూ ఎన్నుకోవటము, వాళ్ళకందరికీ సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళ యొక్క అభిమానానికి ఎప్పటికీ నేను శిరసావహించి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకనంటే ఒక ఇది ఇంటలెక్చువల్ వ్యవస్థ కాబట్టి ఇంటలెక్చువల్ వ్యవస్థలో మనం ఇన్ని సంవత్సరాలు కూడా లక్ష్మణ్ సార్ అనే వ్యక్తి ఎవరికీ అన్యాయం చేయకుండా ప్రతి ఒక్కరు మా వాళ్ళని హక్కును చేర్చుకొని ప్రతి ఒక్కరి కష్టాన్ని, వాళ్ళు ప్రతి ఒక్క ప్రాబ్లాన్ని మనస్ఫూర్తిగా నేను సాల్వ్ చేశాను. మళ్ళా అందరూ ఇంతమంది కరెస్పాండెంట్లు ఏకగ్రీవంగా అమ్మడం 150 మంది హ్యాండ్ లేపి మేమున్నాం సార్ మీకు అని చెప్పడము మాకు ఎప్పుడో చేసిన అదృష్టమని మేము భావిస్తున్నాను. అదేవిధంగా ఈ జిల్లా బాడీ కూడా మన అయూబ్ ఖాన్ సార్ కానీ, తర్వాత మన వేణుమామ కానీ వాళ్ళందరూ సహకారం చేసినందుకు, దీంట్లో ముఖ్యంగా మా జడ్చర్ల నాలుగు మండలాలు, తర్వాత కోయిల్కొండ, తర్వాత భూత్పూర్, అడ్డాకుల, ముసాపేట, హన్వాడ, నవాపేట్, వీళ్ళందరూ మేమున్నాం సార్. మీ మహబూబ్నగర్ టౌన్లో కూడా చాలామంది మేమున్నాం సార్ మీకు, మీలాంటి వాళ్ళు ఉండాలి, మీలాంటి వాళ్ళని పోగొట్టుకోవద్దు, మళ్ళీ నాకు వద్దు అని అన్నా కూడా వాళ్ళే ముందుండి మనల్ని ముందు పెట్టడం జరిగింది. దానికి సహకరించిన మా చెల్లెలు ప్రశాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా శిరీషమ్మ గారికి, అదేవిధంగా రఘు గారికి, మా జాకీర్ పాషా గారికి, తర్వాత ఇక్కడ మా నందీశ్వరి సత్యమన్న గారికి, మా నరసింహులన్నకి, మా వంశీమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మా క్రాంతి కుమార్ అన్న గారికి, మళ్ళీ ఠాగూర్ వెంకటన్న గారికి, మా కోయిల్కొండ టీం ప్రతి ఒక్కరికి, ఒక్క టీం కాదు మొత్తం 11 మెంబర్స్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఎందుకంటే నేనున్నా నేను సైతం అని ప్రతి దగ్గర నైట్ 2 ఓ క్లాక్ కూడా సార్ మేమున్నాం సార్, మేమున్నాం సార్ అని అన్నందుకు మా రాజేష్ అండ్ నరేందర్జీ టీం వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా అందరం కలిసిమెలిసి చేసుకున్నాం. మీ అభిమానం ఎప్పుడూ అట్లనే ఉండాలి, మాది ఎప్పుడూ మీ మీద ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
Sir, ఇందాకాశంలో కూడా కొంతమంది
బ్యాలెట్ ప్రకారమే మీరు అందరికీ టోకన్స్ ఇచ్చిండ్రు. ఎవరు దాని ప్రకారం అది వాళ్ళు ఎలక్షన్ అనే తలకే కొంత వెళ్ళిపోయిండ్రు పోటీ చేయకుండా. పోటీ చేయమైతే ఎలక్షనే కావాలని కోరుకున్నాం. కావాలి సభ్యత ఎంతమంది ఉన్నారో సభ్యులకే ఓటు హక్కు ఇవ్వండి అని బ్యాలెట్ పేపర్ కానీ పేపర్స్ కానీ అన్నీ వాళ్ళకి ఓట్ల లిస్టు వాళ్ళకి ఇచ్చినాము. దాని ప్రకారము ఎలక్షన్ చేయండి. ఎవరు గెలిస్తే వాళ్ళు, గెలవని వాళ్ళు మళ్ళా సంఘానికి అనుబంధంగానే ఉండాలి, మళ్ళా ఉండకూడదని. సో మేము ఎలక్షనే కావాలని మా టీం మొత్తం కోరుకుంది. మొత్తము మేము ఎలక్షన్కి పోయినాం, మాకు ఒక నెంబర్ ఇచ్చిండ్రు, దాన్ని అనౌన్స్ చేసిండ్రు అది. Thank you.